Welcome to Raj News face to face కార్యక్రమానికి స్వాగతం. నేను మీ కార్తిక్. ఈరోజు మన గెస్ట్ kalwakurthy మాజీ mla jaipal yadav గారు ఉన్నారు. మరి మిగతా విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. నమస్తే, బాగున్నామండి. మీరు ఎలాగే ఉన్నారు?
ఫస్ట్ jaipal yadav గారు కూర్చున్న కుర్చీలో కంఫర్టబుల్గా కూర్చున్నారా?
కంఫర్టబుల్ ఉంది. షూర్.
అధికారం లేదు.
నేను అధికారం ఉన్నా ఇదే కుర్చీ, అధికారం లేకున్నా ఇదే కుర్చీ.
Jaipal yadav గారు రానున్న రోజుల్లో పార్టీ మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
లేదండి, పార్టీ మారే అవకాశాలు లేవు. నేను ఒక సిద్ధాంతపరంగా, ఒక పార్టీ నియమావళి ప్రకారంగా నేను ఒక స్వచ్ఛందంగా, తర్వాత సమాజమే దేవాలయము, పేద ప్రజలే దేవుళ్ళు అనే భావనతోటి పనిచేసేటువంటి వ్యక్తిని. రాజకీయాలు అయితే శాశ్వతం కాదు. మంచితనము, మంచి పేరు, మనం చేసినటువంటి పనులు అవి శాశ్వతం.
గత 10 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని పరిపాలించిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అయితే ఉందో రాష్ట్రంలో కనుమరుగయ్యే అవకాశాలు దాదాపు దగ్గరికి వచ్చినాయని ప్రజలు అంటున్నారు. దానికి గల కారణాలు ఏంటి?
రాజకీయ పార్టీ ఎప్పుడు కనుమరుగు కాదు. రాజకీయ పార్టీ ఒకసారి ఓడిపోవచ్చు, ఒకసారి గెలవచ్చు. గెలిచేంత మాత్రాన సంకలు గుద్దుకొని, ఓడిపోయినంత మాత్రాన బాధపడి ఇబ్బంది పడవలసిన పని లేదు. అప్పుడున్నటువంటి పరిస్థితిలో, అప్పుడున్నటువంటి ప్రభుత్వ విధానాల్లో, అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో, ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఆ విధంగా ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు తీర్పిస్తారు. ఆ ప్రజా తీర్పును గౌరవించవలసిన బాధ్యత రాజకీయ నాయకులపైన ఉంది. కాబట్టి ఏ పార్టీ కూడా ఎప్పుడూ కనుమరుగు కాదు. ఎగ్జాంపుల్ తీసుకుంటే 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ఓడిపోయింది, 5 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ఓడిపోయింది, మళ్ళీ గెలిచింది. భారతదేశంలో కూడా 10 సంవత్సరాలు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా పనిచేశాడు. తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చారు. ఇప్పుడు మూడోసారి ఆయన హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా అయ్యిండు. కాంగ్రెస్ స్థానాలు ఎన్ని పెరిగినాయండి? ఇలా 99 స్థానాలు అయినాయి. ఇవాళ ఇండియా కూటమి సుమారు 240 స్థానాల వరకు వచ్చింది. ఎన్డీఏ కూటమి 275 స్థానాలు ఉంది. అంటే తేడా అంతవరకు వచ్చింది. అందుకొరకు రాజకీయంలో ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. హెచ్చులు తగ్గులు ఉంటాయి. ఓడిపోయినంత మాత్రాన కుంగిపోవాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. ప్రజల్లో ఉండి, ప్రజల మధ్యలో ఉండి, ప్రజల కష్టాల్లో, ప్రజల సమస్యల్లో, ప్రజలకు ఉన్నటువంటి బాధల్లో, ప్రజలకు కావాల్సినటువంటి పనుల్లో.
అంటే ప్రజలు ఏమంటారంటే, అదే ప్రజలు, మీరు ప్రజలు అంటున్నారు కదా, అదే ప్రజలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే అవుతుంది, బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేంది, అందులో ఉన్న ఎమ్మెల్యేలు అయితేంది, కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం అయితేంది, అవినీతికి పాల్పడ్డారు విచ్చలవిడ కాబట్టే ప్రజలు వాళ్ళకు సరైన బుద్ధి చెప్పారు అనేసి ఇటు కాంగ్రెస్ విమర్శలు చేస్తుంది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అవినీతికి పాల్పడ్డరు, ప్రజలు బుద్ధి చెప్పిండ్రు అని అప్పుడు ఎన్నికల ముందు నేను దాంతో ఏకీభవించను.
ప్రతి స్కీమ్లో స్కామే అంట.
ఇప్పుడు ఒక విధంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వము, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, లేకుంటే మంత్రులు, కుటుంబ సభ్యులు ఒకవేళ అవినీతి చేస్తుంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అధికారాలు ఉన్నాయి. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకోవచ్చు, సిబిఐ ఎంక్వైరీ వచ్చు, తర్వాత అనేక రకాల వాళ్ళకి చేతులు ఉన్నటువంటి ఎంక్వైరీలు వేసుకొని ఇలా కమిషన్లు కూడా ఏర్పాటు చేయొచ్చు. ఆ విధంగా చేసి వాళ్ళు చేసినటువంటి తప్పును బయటికి తీయొచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు ఎలక్షన్ మీద జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ వేసారు, ఆయన తేల్చుతాడు.
విచారణకు రానంటున్నాడు కదా కేసీఆర్.
అంటే లీగల్గా మరి విచారణ రావాల్సి వస్తే కేసీఆర్ కూడా రావాల్సి వస్తుంది. ఆయనకు ఉన్నటువంటి అధికారాలు, లీగల్గా అతనికి సంక్రమించినటువంటి అధికారాలు, ఒకవేళ విచారణ కమిషన్కు అధికారాలు ఉంటే తప్పకుండా కేసీఆర్ వస్తాడు, రాకుంటే ఎక్కడ పోతాడు? తప్పించుకునే వీలే లేదే.
రైట్. గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందనేసి కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు చేస్తుంది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అప్పులు చేయకుండా ఏ రాష్ట్రం కూడా అభివృద్ధి చేయలేదు.
అభివృద్ధి కోసం చేసిరా లేకపోతే బీఆర్ఎస్ నాయకుల ఖజానా నింపుకోవడానికి చేసిరా?
రాష్ట్ర అభివృద్ధి కొరకే అప్పులు చేయవలసి వస్తుంది. ఇవాళ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాలు, 10 కేంద్రపాలిత ప్రాంతాలు, అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. కేంద్రపాలిత ప్రాంతాలు. మిగతా రాష్ట్రాలకు ఎఫ్ఆర్బిఎం కింద అప్పులు చేసే అధికారం ఉంది, అది కేంద్ర ప్రభుత్వమే అనుమతిస్తుంది.
అంటే అప్పులు చేసే అధికారం ఉందని విచ్చలవిడిగా అప్పులు చేస్తారా?
విచ్చలవిడిగా అంటే ఇక్కడ అవసరాల బట్టి ఇప్పుడు ఒక ప్రాజెక్టు కట్టాలి, ప్రాజెక్టు కట్టాలంటే దానికి లక్షల కోట్ల రూపాయలు కావాలి, వేల కోట్ల రూపాయలు కావాలి. మనకు ఉన్నటువంటి ఆదాయ పరిమితులు ఎంత, మనకి ఉన్నటువంటి రీసోర్సెస్ ఎంత, మనకు వచ్చేటువంటి సంవత్సరం బడ్జెట్ ఎంత, ఆ బడ్జెట్లో ఉన్నటువంటి 60-70 రంగాలు అభివృద్ధి చేసుకోవాలి, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలి, సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించాలి, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించాలి. అయినప్పటికీ సరిపోవనుకో వేరే రీసోర్సెస్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు బడ్జెట్లో plan budget, non plan budget అని రెండు రకాలు ఉంటుంది. ప్లాన్ బడ్జెట్ అంటేమో నికరంగా వచ్చేటువంటి ఆదాయం, నాన్ ప్లాన్ అంటేనేమో మనకు ఇంకా అవసరం వచ్చినటువంటి దానికి ఇంకా అవసరాలకు తగ్గట్టుగా మనం పెంచుకోవడానికి అవకాశం ఉంది. అది కేంద్రానికి ఉంది, రాష్ట్రాలకు ఉంది. కాబట్టి అప్పులు అనేది సహజం. దేశంలో ఉన్నటువంటి 20 రాష్ట్రాలు కూడా అప్పులు చేయకుండా ఎక్కడ కూడా లేదు.
ఇప్పుడు మీరు చేసిన అప్పులు ఈ ప్రభుత్వం భరించట్లేదా?
మరి వాళ్ళు గతంలో చేసినటువంటి అప్పులు మేము భరించడం కదా, ఇది రొటీన్ కదా.
నెరి అంత అప్పు లేదు కదా అప్పుడు. ఇప్పుడు దాదాపు 6 లక్షల కోట్ల వరకు ఉంది.
మరి అట్లంటే ఆంధ్ర రాష్ట్రము విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇలా ఆంధ్ర రాష్ట్రము 5 సంవత్సరాల కాలంలో 11 లక్షల కోట్లు అప్పు చేశారు.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని వందల లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వం చేతులు అన్నీ పెట్టుకొని, రీసోర్సెస్ పెట్టుకొని, అన్ని డిపార్ట్మెంట్స్ పెట్టుకొని, రిజర్వ్ బ్యాంకును పెట్టుకొని, అంటే ముద్రించేటువంటి అవకాశం ఉన్నప్పటికీ, నోట్స్ తయారు చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా మరి కొన్ని లక్షల 300 లక్షల కోట్ల అప్పులు చేశారు. అంటే అప్పులు చేయకపోతే ఏ రాష్ట్రం నడవదు, ఏ దేశం నడవదు. అమెరికా అలాంటి దేశం కూడా అప్పుల్లో ఉంది ఇప్పుడు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ దేశకి నేత, ఏదో ప్రధానమంత్రి అవుతాడు అనేసి దేశ రాజకీయాల చుట్టూ తిరిగారు బీఆర్ఎస్ నాయకులంతా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఎలక్షన్లు తర్వాత ఎంపీ ఎలక్షన్లు కాగానే మీ దేశకి నేత కేసీఆర్ బయటికి రావట్లేడు ఎందుకు అనేసి ప్రజలు కొంతమంది ప్రశ్నిస్తున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీనికి గల కారణాలు ఏంటి?
అప్పుడున్న పరిస్థితిలో దేశంలో కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టలేదు. అప్పుడు నుండి బీజేపీ ప్రభుత్వాలు 18 రాష్ట్రాల్లో ఉన్నాయి, వాళ్ళు కూడా ప్రవేశపెట్టలేదు. కేసీఆర్ వినూత్నంగా ప్రవేశపెట్టిన పథకాలు భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని ప్రభుత్వాలు కూడా అనుసరించినాయి. ఈ పథకాలు మా రాష్ట్రంలో ప్రవేశపెట్టాలి, ఈ పథకాలు ప్రజలకు అందివ్వాలని చెప్పి. అప్పుడున్నటువంటి క్రేజీ ప్రకారంగా దేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇలాంటి ప్రభుత్వం దేశంలో రావాలని చెప్పి
అధికారం కోల్పోతారని అప్పుడంటే మళ్ళీ మూడోసారి కూడా మేము అధికారంలోకి వస్తారని ప్లాన్లు వేసుకున్నారు.
ఊహించలే, అధికారం కోల్పోతామని ఊహించలేదు, మళ్ళీ అధికారంలోకి వస్తామని ఊహించిన
మూడోసారి అధికారంలోకి వస్తాం, దేశ రాజకీయాలను వెళ్ళొచ్చు అనుకున్నారా?
తిప్పొచ్చు అనుకున్నాం, వాస్తవం అది. ఎందుకంటే పార్లమెంట్లో కూడా
ఎందుకు ఇప్పుడు ఆ దేశకి నేత ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్లు అయిపోగానే మళ్ళీ సైలెంట్ అవ్వాల్సి వచ్చింది, ప్రజల్లోకి రాకుండా?
ఇప్పుడు కొన్ని రోజులు ఇప్పుడు మనకు అనువుగాని చోట అధికుల మన రాదు, ప్రజలు తీర్పు ఇచ్చారు, ఆ తీర్పు కట్టుబడి మేము ఉన్నాం. ఇప్పుడు మాకు సమయం కాదు, రాష్ట్రంలో మా ప్రభుత్వం లేదు, దేశంలో కూడా బీజేపీ ప్రభుత్వం.
బీఆర్ఎస్ పార్టీలో ఒక టాక్ ఉండే, అధికారంలో ఉన్నప్పుడు కనీసం కేసీఆర్ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎవరు కూడా ప్రజాప్రతినిధులకు అందుబాటులో లేకుండా ఉన్నారనేసి అధికారంలో ఉన్నప్పుడు టాకు. కనీసం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా మీకు అవైలబుల్లో ఉంటున్నారా? కేసీఆర్ కలవగలుగుతున్నారా?
అధికారం ఉన్నప్పుడు కూడా మాకు అందుబాటులో ఉన్నాడు. చాలా ముఖ్యమైన పనులు ఉంటే మేము మాట్లాడుకొని అపాయింట్మెంట్ తీసుకొని పోయి కలిసేది, మాట్లాడేది, వీక్లీ వన్స్ అన్న కలిసేది. మాకున్నటువంటి కాన్స్టిట్యూన్సీలో ఉన్న డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ గురించి కానీ, లేకుంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కానీ, మేము ఇచ్చినటువంటి హామీలు కానీ, దానికి సంబంధించిన బడ్జెట్ కానీ, రోడ్లు కావచ్చు, రహదారులు కావచ్చు, లేకుంటే ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, లేకుంటే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, కనీస అవసరాల గురించి మాట్లాడేది, సాగునీరు కావచ్చు, విద్యుత్ కావచ్చు, ఇవన్నీ కూడా మాట్లాడేది, సాధించుకునేది. నేను ఒక్కటి చెప్పాలంటే, నేను ఎమ్మెల్యేగా 99లో ఎలక్ట్ అయినా. అంతకుముందు నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, జిల్లాకు అధ్యక్షుడిగా పనిచేసిన. తర్వాత ఒక 5,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినాం, ఇంక్లూడింగ్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా. ఏ ప్రభుత్వములో ఉన్నప్పటికీ అప్పుడు పార్టీ టీఆర్ఎస్ పార్టీ లేకున్నది, టీడీపీ ఉన్నది. టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత కూడా అనేక విధాలుగా నేను అభివృద్ధి చేసిన. నా దగ్గర 200 12 ఎస్టీ లంబాడీ తాండాలు ఉన్నాయి. నాకు 7 మండలాలు ఉన్నాయి, 2 మున్సిపాలిటీలు ఉన్నాయి, 164 గ్రామ పంచాయతీ, 264 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 37 మున్సిపల్ వార్డులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా నేను ఒక 5,000 కోట్ల రూపాయలతో అన్ని రంగాలు అభివృద్ధి చేసిందంటే
అంటే 5,000 కోట్లు తెచ్చారా నియోజకవర్గానికి?
అవును,
అంటే టీడీపీ ప్రభుత్వంలో ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు కలిపి
1999 నుంచి మొదలుకుంటే మొన్నటి వరకు కూడా నేను ఎమ్మెల్యేగా ఒక 5,000 కోట్ల రూపాయల
ఆ 5,000 కోట్ల నిధులతో ఏమేమి డెవలప్మెంట్ చేశారు కాన్స్టిట్యూన్సీ?
మేము మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకాన్ని చేపట్టినాం. మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకం మాకు గుడిపల్లి గట్టు నుంచి 165 కిలోమీటర్ల కాలువ మా కల్వకుర్తికి వచ్చింది. దానివల్ల మాకు ఒక 75,000 ఎకరాలకు సాగునీరు వచ్చింది. దాంతోపాటు కల్వకుర్తి నుంచి మాడుగుల వరకు ఒక కాలువ తీసుకొచ్చినాం. దానికి 182 కోట్ల రూపాయలు, దీనికి 565 కోట్ల రూపాయలు. అట్లా 1 లక్ష ఎకరాలకు సాగునీరు అందించే కార్యక్రమాన్ని తీసుకొచ్చినాం. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు, అవి కూడా కొన్ని కాలువలు, కొన్ని ప్రాజెక్టులు మా ప్రాంతానికి వచ్చినాయి. తర్వాత నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక 20,000 మందికి పక్కా గృహ నిర్మాణం చేపట్టినాం. తర్వాత ఒక 50 సబ్ స్టేషన్లు 33/11 kV sub స్టేషన్లు ఏర్పాటు చేయించినాం. ఒక 4 132/33 kV sub స్టేషన్లు రైతుల కొరకు ఏర్పాటు చేయించినాం. ఒక 2 220 kV by 132 sub station 2 ఏర్పాటు చేయించినాం. రైతులందరూ కూడా HVDS సిస్టంలో, హై వోల్టేజ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో 3 బావులకు ఒక కరెంటు ట్రాన్స్ఫార్మర్ పెట్టించినాం. ఒక సుమారు ఒక 5,000 ట్రాన్స్ఫార్మర్లు ఫిట్ చేయించినాం. అంత రైతాంగం ఉంది కాబట్టి ఆ విధంగా పెద్ద ఎత్తున చేపట్టినాం. రోడ్లకైతే నేషనల్ హైవేస్ ఇలా హైదరాబాద్ టు శ్రీశైలం రోడ్డు, నా కాన్స్టిట్యూన్సీ ఇప్పుడు పోయే రోడ్డు 850 కోట్ల రూపాయలతోటి ఆ హాజీపూర్ చౌరస్తా వరకు దాన్ని డెవలప్ చేసినాం. కోదాడ నుంచి జడ్చర్ల బెంగళూరు హైవేకు మిర్యాలగూడ, సూర్యాపేట, చౌరస్తా మల్లెపల్లి, దేవరకొండ, చారగొండ, కల్వకుర్తి, మిడ్జిల్ ద్వారా అది 1200 కోట్ల రూపాయలతో అది డెవలప్ చేసినాం. ఇప్పుడు కల్వకుర్తి నుంచి సోమశిల తిరుపతి రోడ్డు అది సుమారు ఒక 3,000 కోట్ల రూపాయలు. అది కూడా మేమంతా అసెంబ్లీలో మాట్లాడినాం, తీర్మానాలు చేసినాం, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయినాం, నేషనల్ హైవే కింద మంజూరు చేయించినాం.
అంటే ఇప్పుడు నియోజకవర్గంలో మీరు చేసిన డెవలప్మెంట్ అయినా మళ్ళీ ఇప్పుడు ఏమైనా కాంగ్రెస్ కొత్తగా డెవలప్మెంట్
ఇవి కొత్తగా ఏం లేదు. మొన్న నేను సుమారు ఒక 90 గ్రామ పంచాయతీలు కొత్త బిల్డింగ్స్ మంజూరు చేసినాం. తర్వాత దాంతోపాటు ఒక 37 పల్లె దవాఖానాలు, బస్తీ దవాఖానాలు మంజూరు చేసినాం బిల్డింగ్స్తో సహా. అన్ని మండల కేంద్రాల్లో అన్ని కార్యాలయాలు కట్టించడం, హాస్పిటల్స్ కట్టించడం.
అయితే
ఆమనగల్లో 50 బెడెడ్ హాస్పిటల్ మంజూరు చేయించిన, కల్వకుర్తిలో 100 బెడెడ్ హాస్పిటల్ మంజూరు చేయించిన, తోటపల్లిలో ప్రైమరీ హెల్త్ సెంటర్ చేయించడం, అదే మైసిగంట కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ చేయించడం. అదేవిధంగా ఇవాళ మా దగ్గర ఒక సుమారు SC, ST, BC, minority girls Eklavya school, model high schools, model degree colleges, residential schools ఒక 20 వరకు, అంటే ఆ విధంగా మొత్తం కూడా ప్రతి విద్యార్థికి అట్టడుగున ఉన్నటువంటి అణగారిన కులాలకు సంబంధించినటువంటి ఇలా గిరిజనులు కావచ్చు, బలహీన వర్గాల వారు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఆర్థికంగా వెనుకబడిన ఉన్నత కులాల పిల్లలు కూడా చదువుకునే విధంగా ఒక ఎడ్యుకేషన్ హబ్గా kalwakurthyని తయారు చేసినాం. ఆ విధంగా చేసినాం, అన్నీ చేసినాం మొత్తం.
Kalwakurthy నియోజకవర్గాన్ని ఎన్ని విధాలుగా అభివృద్ధి చేసిన jaipal yadav గారు ఎందుకు ఈ ఎన్నికల్లో kalwakurthy ప్రజలు jaipal yadav గారిని తిరస్కరించాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రస్తుత రాజకీయం కలుషితమైపోయింది. పాలిటిక్స్ అనేది ఇప్పుడు చాలా ఎంత క్రిటికల్ అయిపోయిందంటే, యాక్చువల్గా ఇంత డెవలప్ చేసిన నేను నామినేషన్ ఇస్తే నాకు ఓట్లు వేసి గెలిపించాలి ప్రజలు. నేను ప్రతి వారంలో ఒక 50 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్లు ఇచ్చేది, ఎల్ఓసీలు ఇచ్చేది. అంటే నెలకు 200 మందికి.
అసలు ఏంటి మీరు ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి? అసలు మీ క్యాడర్ సరిగ్గా పనిచేయలేదా, లేకపోతే మీ వ్యూహాలు పనిచేయలేదా?
అంటే మాకు ఇంటి పోరు ఎక్కువైపోయింది. మా పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ 2 సార్లు ఎమ్మెల్సీ తీసుకున్నటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి అత్యాశతోటి దురాశతోటి ఆయన మళ్ళీ టికెట్ కావాలని అడిగిండు. ఆయనకి 5 ఏళ్ళ టైం ఉన్నది ఇంకా. అధిష్టాన వర్గము నాగర్ కర్నూలు పార్లమెంట్లో 7 అసెంబ్లీ స్థానాలుంటే 2ఏమో రాజ్యాంగపరంగా ఎస్సీలకు కేటాయించబడ్డాయి, ఆలంపూరు అండ్ అచ్చంపేట. 5 ఉన్నాయి. ఐదిట్లలో నలుగురు రెడ్లే ఉన్నారు. గద్వాల రెడ్డే ఉన్నాడు, తర్వాత వనపర్తి రెడ్డే ఉన్నాడు, నాగర్ కర్నూలు రెడ్డే ఉన్నాడు, కొల్లాపూర్ రెడ్డే ఉన్నాడు. ఒక kalwakurthy నేను బీసీని, ఈ బీసీది కూడా ఓసీ కావాలంటారు. అప్పుడు కేసీఆర్ అన్నాడు, ఇవన్నీ మొత్తం ఇస్తే ఏకపక్షం అవుతాయి కదా, ఎట్లా ఇది అని చెప్పి అంటే ఆయన మా పార్టీని విడిచిపెట్టిపోయి కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకున్నాడు. టికెట్ తీసుకొని విచ్చల విడిగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, భూముల బిజినెస్ ఉంది, విచ్చల విడిగా మొత్తం కూడా డబ్బులు ఖర్చు పెట్టి
డబ్బులు ఖర్చు పెట్టినా. అంటే ఇప్పుడు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు డబ్బులు పెట్టి ఖర్చు పెట్టినా అంటున్నారు, మరి మీరేం ఖర్చు పెట్టలేదా ఎలక్షన్లో?
మేము మామూలుగా పెట్టాం. నేను ఎప్పుడైతే 99 నుంచి ఏ విధంగా అయితే ఎమ్మెల్యేకు సాధారణమైన ఖర్చు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే పెట్టాము. ఎందుకంటే నేను ఒక గ్రామ సర్పంచ్ నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎక్కడ ఇంతవరకు కూడా ఒక రూపాయి ఫ్రాడ్ చేయలే, అవినీతి కార్యక్రమాలు చేయలే. నేను మా నియోజకవర్గ ప్రజలే దేవుళ్ళు, మా నియోజకవర్గమే దేవాలయం అనే ఆ విధంగా బీదవాళ్ళే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే విధంగా పనిచేసినాను వాస్తవంగా. ఇప్పుడు ఇంత లెవెల్కి వచ్చినప్పుడు, ఇన్ని పదవులు చేసినప్పుడు కూడా నా మీద సింగిల్ ఆరోపణ కూడా ఎక్కడ కూడా లేదు.
నేను ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా.
Jaipal Yadav గారు వర్గంలో అనేక రకాలుగా అవినీతికి పాల్పడేసి కొన్ని కోట్లు సంపాదించారని.
అవినీతి ఏం పాలు కూడా ఛాలెంజ్ చేస్తున్నా, బయటికి రమ్మని చెప్పండి. ఎవరంటారో నేనే ఛాలెంజ్ చేస్తా. ఎక్కడ ఏ వేదిక దగ్గరికి ఎక్కడికి రమ్మన్నా, ఏ ఊరికి రమ్మన్నా, ఏ పట్టణానికి రమ్మన్నా, ఎవరి దగ్గరికి రమ్మన్నా, ఆఖరు ఒక మీడియా ఛానల్ ముందుకు రమ్మన్నా
మీరేం అవినీతికి పాల్పడలేదంటారా?
పాల్పడి నో, నథింగ్, ఛాలెంజ్. అట్లా ఒకవేళ ప్రూవ్ చేస్తే నేను మళ్ళీ భవిష్యత్తులో ఏ ఎన్నికలో కూడా పోటీ చేయను, రాసిస్తాను.
మొన్న ఎలక్షన్ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి పోవడం చూస్తున్నాం. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఇది కొత్త ఏం కాదండి, ఇది ఎప్పటి నుంచో పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా కొత్త ఏం కాదు.
ఎమ్మెల్యేలు అమ్ముడు పోవడం కొత్త ఏం కాదంటారా?
అప్పటి నుంచి ఈ పార్లమెంట్ మెంబర్స్ కాడ నుంచి కూడా ఈ పార్టీ మార్పులు, పార్టీ మారడము, వేరే పార్టీకి వెళ్ళడం ఇది చేశారు. కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా అమెరికాతోటి అణు ఒప్పందం జరిగినప్పుడు కూడా అప్పుడు కూడా కొంతమంది ఎంపీలు కూడా మరి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే మా పార్టీలో ఉన్నటువంటి టీడీపీ పార్టీలో ఉన్నటువంటి వాడు పోయి కాంగ్రెస్ ఓటేశారు. అదేవిధంగా గతంలో 10 సంవత్సరాల నుంచి కూడా కొంతమంది ఎమ్మెల్యేలు మరి మారి బీఆర్ఎస్ పార్టీకి వచ్చారు. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి వచ్చారు. ఇప్పుడు అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీలకు మరి రేవంత్ రెడ్డి గారు ఆకర్ష కాంగ్రెస్ ఏదో పథకం పెట్టాడు, మరి కొంతమంది ఎమ్మెల్యేలు పోతున్నారు. కానీ నేను ఒకటి కోరేది ఏంటంటే యాంటీ డిఫెక్షన్ బిల్లును పకడ్బందీగా అమలు చేయాలి. ఏదైతే పార్లమెంట్లో యాంటీ డిఫెక్షన్ బిల్ ఏదైతే ఉందో అది బిల్ తీసుకొచ్చారు, పకడ్బందీ అమలు అవుతలేదు. దాన్ని ఆనరబుల్ సుప్రీంకోర్టు అన్న సుమోటోగా తీసుకొని తప్పకుండా ఆ బిల్ను కరెక్ట్గా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఒక 3 నెలల లోపల తీర్పు వచ్చే విధంగా ఎవరైతే పార్టీ మారినటువంటి ఎవరైనా పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, లేకుంటే మున్సిపల్ చైర్మన్ కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, దాంతోపాటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీళ్ళంతా పార్టీ సింబల్ మీద గెలిచేవాళ్ళు. యాంటీ డిఫెక్షన్ బిల్ ఇంప్లిమెంట్ చేయాలి. అట్లయితే భయం ఉంటుంది, పార్టీ మార్పులు ఆగిపోతాయి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దీని మీద కఠినమైన చర్య తీసుకోవాలి.
ఓకే.
ఒకవేళ వాళ్ళే లాలోచిపడి ఉంటే దాని మీద కఠినమైన చర్య తీసుకోరు. మోడీ గారు కూడా ఒకవేళ లాలోచిపడి మాకు ఇంకా ఎంపీలు కావాలి మేము తీసుకుంటాం అనుకుంటే కఠినమైన చర్య తీసుకోరు. కాబట్టి మరి ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానము సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా తీసుకొని తప్పకుండా పార్టీ మారేటువంటి ఇలాంటి వారికి తగిన విధంగా బుద్ధి చెప్పే విధంగా తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఆ బిల్లును పూర్తి స్థాయిలో అమలు చేసి సభ్యత్వాన్ని రద్దు చేయాలి.
కల్వకుంట్ల కవితను జైల్లో వేసినందుకు ఆమె జైలు నుంచి త్వరగా బయటికి రావాలని, ఎంపీ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి బీఆర్ఎస్ లోపాయధికార ఒప్పందాలతోటి మద్దతు పలికిందని, అందుకనే బీజేపీ 8 సీట్లు రాష్ట్రంలో తెచ్చుకోగలిగిందనేసి కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శలు చేస్తుంది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అదైతే నేను ఒప్పుకోను. కాంగ్రెస్ చేయలే. కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడైతే ఆరోపణ చేస్తుందో అది వాస్తవం కాదు. ఒకటి, దేశంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి హిందుత్వం కానీ, ఆ రామాలయం కానీ, లేకుంటే నరేంద్ర మోడీ కానీ, ఈ విధంగా మనము గ్రామస్థాయి నుంచి ఉన్నటువంటి కొంతమంది ఈ దైవభక్తి ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ పేరు మీద ఓట్లేసి తప్పిస్తే బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా బీజేపీకి ఓట్లేమని చెప్పలేదు, సపోర్ట్ చేయలేదు.
కనీసం మరి బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా ఎందుకు గెలవలేకపోయింది?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు దేశ రాజకీయాలను చూసారు కానీ రాష్ట్ర రాజకీయాలను చూడలేదు. దేశంలో జాతీయ పార్టీలను చూసారు, బీజేపీ లేకపోతే కాంగ్రెస్, కాంగ్రెస్ లేకపోతే బీజేపీ. అందుకొరకే వాళ్ళు ఎనిమిది వీళ్ళు ఎనిమిది గెలిచారు.
ఇలా ఓడిపోయినా కూడా jaipal yadav గారు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటారా?
ఉన్నాం కదా, ప్రతిరోజు ఉన్నాం కదా. మొన్న మా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో పార్లమెంట్ ఎన్నికల్లో మేము ఎమ్మెల్యే ఓట్ల కన్నా ఎక్కువ తీసుకొచ్చినాం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
నేను కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన వాళ్ళు ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో 6 గ్యారంటీస్, ఆ 6 గ్యారంటీస్కి అనుబంధంగా అనేక రంగాలకు ఇచ్చినటువంటి హామీలు అవన్నీ నెరవేర్చాలి. అవన్నీ నెరవేర్చాలంటే ఒకటి బస్సు ఫ్రీ ఫస్ట్ పెట్టిర్రు, తర్వాత గ్యాస్ సిలిండర్ అన్నారు, దాంతోపాటు ఇండ్లు అన్నారు, ఈ 5 గ్యారంటీలు ఇప్పుడు దాంతోపాటు రుణమాఫీ అన్నారు, దాంతోపాటు 15,000 రూపాయలు రైతులకు రైతు బంధు అది అన్నారు. అవన్నీ నెరవేర్స్తే కాంగ్రెస్ పార్టీ పరిపాలన బాగున్నట్టు. ఒట్టి మాటలకు ఏదో ఓట్ల కొరకు ప్రజలకు మాయ మాటలు చెప్పి మోసం మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తే అసలు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది? ఉంటుందా ఉడుతుందా రాష్ట్రంలో?
కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ నెరవేర్చడానికి కూడా సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు సుమారు అవి నెరవేర్చాలంటే ఇప్పుడు ఒక రైతు రుణమాఫీ చేయాలంటే ఇవాళ 30,000 కోట్ల నుంచి 40,000 కోట్లు కావాలి. తర్వాత రైతుకు 15,000 రూపాయలు రైతు బంధు స్థానంలో వాళ్ళు ఒక తీసుకొచ్చారు కదా, 21,000 కోట్లు కావాలి. 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి, 6,000 రూపాయలు వికలాంగులకు ఇవ్వాలి. తర్వాత ఎవరైతే ఈ సౌభాగ్యలక్ష్మి కింద 2,500 రూపాయలు కోడళ్ళకి అందరికి ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి. ఇలా ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారు మొత్తం 61 లక్ష 62 లక్షల మందికి ఇచ్చారు. 7,000 నుంచి 8,000 కోట్ల రూపాయలు పంపిణీ చేశారు.
ఆ విధంగా తెలంగాణ ప్రభుత్వము చేస్తే సంతోషిస్తాము, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటే సంతోషిస్తాము.
వచ్చే ఎన్నికల్లో మేమే తిరిగి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటున్నారు. ఒకవేళ నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరిస్తే ఇంకా బీఆర్ఎస్ ఆడికెళ్ళి ఉంటుంది, ఉండదు కదా.
కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే వచ్చే ఎన్నికలో కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోవడం ఖాయం.
అప్పటి వరకు కాకుండా త్వరలోనే కేసీఆర్ జైలుకి వెళ్ళబోతున్నారు అనేసి ప్రచారం జరుగుతుంది. దీన్ని విధంగా చూస్తారు?
జైలుకు వెళ్ళేది రాజ్యాంగపరంగా, అది న్యాయపరంగా, అదంతా కూడా దానికి ఒక వ్యవస్థ ఉంది, అదంతా వాళ్ళు చూస్తారు. ఇక్కడ ప్రభుత్వం ఉంది, ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు అవన్నీ కూడా రుజువు కావాలి, అవి రుజువు కావాలి, అవన్నీ నిజమని తేలాలి. తేలినప్పుడు కదా అప్పుడు జైలుకి వెళ్ళేది కోర్టు న్యాయస్థానం తీర్పిస్తుంది. నేను రాజకీయ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మంగా నాకు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం గ్రామ సర్పంచ్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, లేకుంటే ఇతరత్ర పార్టీ పరంగా వచ్చిన పదవులు కావచ్చు. అంటే రాజకీయాన్ని ఒక వ్యాపార దృష్టితో చూడకూడదు. రాజకీయం అంటే దేవుడిచ్చినటువంటి వరము. ఈ దేవుడిచ్చినటువంటి వరాన్ని ప్రజల అభివృద్ధి కొరకు, సంక్షేమం కొరకు, ఈ రాష్ట్రము, ఈ దేశం అభివృద్ధి కొరకు చూడవలసిన బాధ్యత ఉంది. ఇప్పుడున్నటువంటి రాజకీయం మాత్రం రాజకీయ లబ్ధి కొరకు పూర్తిగా కలుషితమైపోయింది. ఈ పార్టీ, ఆ పార్టీ, ఆ పార్టీ పడి కాదు, అన్ని పార్టీల వారు మాట్లాడే విధానం, పద్ధతి, లాంగ్వేజ్ కరెక్ట్ కాదు. ప్రజలు మనకు ఒక పార్లమెంటేరియన్గా ఒక అసెంబ్లీలో, ఒక పార్లమెంట్లో గెలిపించే అవకాశం ఇచ్చారు. ప్రజలకు మనము మార్గదర్శిగా ఉండాలి. ఎప్పుడు కూడా తప్పుదోవ పట్టించడానికో, మన లబ్ధి కొరకో, ఆ విధంగా తప్పుదారి పట్టించడానికో, ఆ విధంగా మోసపు మాటలతో, మాయ మాటలతో రాజకీయ నాయకుడు ప్రవర్తించకూడదు. అలాంటి రాజకీయానికి నేను వ్యతిరేకం. నేను రామరాజ్యాన్ని కోరుకుంటా. ధర్మం నాలుగు పాదాలు నడవాలి, ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి. అన్ని రంగాల్లో అందరూ కూడా అందరితో సమానంగా, కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా సమాన స్థాయికి రావాలి. అదే నా ఉద్దేశం.
చివరిగా మీ kalwakurthy నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా kalwakurthy నియోజకవర్గ ప్రజలకు సరే, నాకు 2-3 సార్లు అవకాశం ఇచ్చారు, 3 సార్లు ఎమ్మెల్యే గెలిపించారు, 2 సార్లు జిల్లా పరిషత్ పంపించారు, 2 సార్లు సర్పంచ్ చేశారు. పార్టీ పరంగా తెలుగుదేశంలో కానీ ఇక్కడ మాకు ఒక హోదా కల్పించారు. అయితే సరే, మొన్న ఓడిపోవచ్చు, ఓడిపోయినంత మాత్రాన ఎవరు కూడా నిందించబడాల్సిన పని లేదు. మా kalwakurthy ప్రజానీకం చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజానీకం.
భారతదేశంలో వన్ ఆఫ్ the అంటే బాగా చైతన్యం ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ మాది. ఎందుకంటే 1989 సంవత్సరంలో సాక్షాత్ ఎన్టీ రామారావు గారు మా kalwakurthy నిలబడితే ఆయన కూడా ఓడించినటువంటి ఘనత మా కల్వకుర్తి ప్రజలకు ఉంది. కాబట్టి మా కల్వకుర్తి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చైతన్యవంతులు. అయినప్పుడు కూడా మొన్న ఎన్నికల్లో లాస్ట్ చివరి వరకు బాగున్నది, 2 రోజుల్లో మార్పు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే నాతో పోటీ చేసినటువంటి అవతల పార్టీ అభ్యర్థి కొన్ని ప్రలోభాలకు కొంత దానికి గురి చేసినందువల్ల దానికి ఆశపడి ఓట్లేసారు తప్ప ఇవాళ అందరూ కూడా బాధపడుతున్నారు. ఎవరు కూడా బాధపడవలసిన పని లేదు. మళ్ళీ భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి. నేను తప్పకుండా ఎమ్మెల్యే లేనప్పుడు కూడా నేను 24 గంటలు 365 రోజులు నా జీవితం ఉన్నంత వరకు, తప్పు బొట్టు కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా మేము వెంబడి ఉంటా. మీరు ఎవరు కూడా అధైర్యపడకూడదు. సరే, జరిగింది జరిగిపోయింది, గతం గతాన్ని గురించి ఆలోచించవద్దు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మళ్ళీ రాజకీయంగా మనం అందరం కూడా కలిసిపోదామని మా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
రైట్, ఇది ఈనాటి ఫేస్ టు ఫేస్ కార్యక్రమం. చూస్తుండండి Raj news. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం.